నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎస్వి గార్డెన్ ఫంక్షన్ హాల్లో తొమ్మిదవ వార్షిక శ్రీరామనవమి పర్వదినాన్ని వైభవంగా జరిపారు. వేద పండితుల ఆధ్వర్యంలో భక్తజన సందోహం, ఆనందోత్సవాల మధ్య శ్రీ సీతారాముల దివ్య కళ్యాణం దేదీప్యమానంగా జరిగింది. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి స్వామివారి కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. మాజీ కౌన్సిలర్ షాగా జయలక్ష్మి జలేందర్ రెడ్డి, ఫంక్షన్ హాల్ దాతలు బండి యాదగిరిరెడ్డి దంపతులు, గోపిరెడ్డి దంపతులు మరియు కమిటీ సభ్యులు సోలా సుధాకర్, గోవర్ధన్ రెడ్డి, కళ్యాణ్, మాల్యాద్రి, నాగార్జున తదితరులు స్వామివారి కళ్యాణ వేడుకలను పర్యవేక్షించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే రామ నామ వరాననే.
కళ్యాణం చూతమురా రండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురా రండి.
ఒకే మాట ఒకే బాణం రాముడు, ఒకే వనిత మా సీత సుమండి. కళ్యాణం చూతమురా రండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురా రండి.
ఉదయ సూర్యుడే సింధూరంగా జాబిలమ్మ సిగ మల్లికగా, ఆమని చివురులు మధుపర్కాలుగా రామ చిలకలే మంత్రము చదువగా, రాముని దోసిట హరినీలాలుగా సీత గుప్పిట సిరి మల్లికలుగా, తళతళ తారలు తలంబ్రాలుగా తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతమురా రండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి.
శ్రీహరి విరిచిన శివధనుస్సులో పెళపెళలన్నీ గట్టి మేళముగా, నరసుర కిన్నర కింపురుషాదుల కలకలలన్నీ ఘన దీవెనలుగా, మురిపాలన్నీ ముని పత్నులలో ముత్తైదువలై ముసిరి నవ్వగా, హరికి సిరికి జరిగిన పెళ్లికి భద్రగిరీంద్రుడు బాకాలూదగ కళ్యాణం చూతమురా రండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురా రండి.
సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి.
దేవో బృహస్పతి ఇంద్రశాగ్నిశ్చ
దేవో బృహస్పతి
కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఒకే మాట ఒకే బాణం రాముడు, ఒకే వనిత మా సీత సుమండి. కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఉదయ సూర్యుడే సింధూరంగా, జాబిలమ్మ సిగ మల్లికగా, ఆమని చివురులు మధుపర్కాలుగా, రామ చిలకలే మంత్రము చదువగా, రాముని దోసిట హరినీలాలుగా, సీత గుప్పిట సిరి మల్లికలుగా, తళతళ తారలు తలంబ్రాలుగా, తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
శ్రీహరి విరిచిన శివధనుస్సులో పెళపెళలన్నీ గట్టి మేళముగా, నరసుర కిన్నర కిం పురుషాదుల కలకలలన్నీ ఘన దీవెనలుగా, మురిపాలన్నీ మునిపత్నులలో ముత్తైదువలై ముసిరి నవ్వగా, హరికి సిరికి జరిగిన పెళ్లికి భద్రగిరీంద్రుడు బాకాలు కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఓరకంట శ్రీరాముడు చూడగా దూర సిగ్గు సీతమ్మను చిదముగా, కౌశికుడే కనుసైగ చేయగా జనకుడు మామై కాళ్ళు కడగగా, ధరణి జగన్ముల ధరణి సోముడు రామచంద్రుడే వెన్నెల కాయగా, బోయను కవిగా కపిని దూతగా చేసిన ప్రేమల కథానాయకుడు. మెరుపు వంటి సీతమ్మ పక్కన మేఘములాగా నిలిచినంతనే, కనులు చల్లగా మనసు మల్లెగా తనివి తీరగా చూతము రండి కళ్యాణం చూతమురా రండి.